ఆదోరిస్ వారి ఆభరణ సైట్ గురించి అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. దయచేసి వీడియో అనేది పూర్తిగా చూసేయండి. అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమేం లాభాలు ఉన్నాయో and location highlights, project highlights and దీంట్లో మీకు EMI ఆప్షన్ కూడా ఉంది. అవన్నీ డీటెయిల్స్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయి. అండ్ మరిన్ని వివరాలకు స్క్రీన్ పై ఉన్న నెంబర్ కూడా మీరు డయల్ చేయండి. వాళ్ళు కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సైట్ కూడా చూపించడం జరుగుతుంది. ముందుగా మనం ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి చూసుకున్నట్లయితే ఇది మనకి DTCP approved layout అండి. మనకి ఒక అట్రాక్టివ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది విత్ మనకి ఫ్రంట్ సైడ్ వాల్తో అయితే ఉంటుందండి. ఇంకా మనకి స్పేషియస్ రోడ్స్ అయితే ఉన్నాయి. దీంట్లో 40 ఫీట్ మరియు 33 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా ఉంది. అండ్ ఎవ్రీ ప్లాట్కి కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా అవెన్యూ ప్లాంటేషన్ ఉంది. అంతేకాకుండా రైన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మనకి cubic stones with footpaths and అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది, కాంపౌండ్ వాల్ ఉంది, ఫెన్సింగ్ చేయడం జరిగింది. 24/7 సెక్యూరిటీ ఉంటుంది. 5 ఇయర్స్ వరకు కంపెనీ వాళ్ళు ఫ్రీగా మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. అంటే సెక్యూరిటీ అయితే ఉంటుంది. 100% క్లియర్ టైటిల్, ఎటువంటి టెన్షన్ తీసుకునే పని లేదు. అండ్ మనకి ఈ వెంచర్ కూడా 100% వాస్తు ప్రకారంగానే డిజైన్ చేయడం జరిగింది. ఎవరైతే వాస్తు కోసం చూస్తారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక లొకేషన్ హైలైట్స్ చూసుకున్నట్లయితే మనకి అండ్ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుండి జస్ట్ మనకి
10 మినిట్స్ డ్రైవ్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అంటే చాలా దగ్గర అండి ఇది మనకి.
ఇంకా డీర్ పార్క్ అయితే ఇక్కడ మనకి వస్తుంది ఈ సైట్కి దగ్గరలో. అది కూడా మనకి 54 ఏకర్స్లో అయితే వస్తుంది. ఇంకా మనకి ఉప్పల్ టు యాదాద్రి ఎంఎంటీఎస్కి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇంకా మనకి ఏదైతే ఈ 9 గుట్టాస్కి కనెక్టింగ్ రోడ్ ఇస్తా అని చెప్పారో 100 ఫీట్ రోడ్ అక్కడికి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. అంతేకాకుండా the tallest Hanuman statue in Asia కూడా చాలా దగ్గరగా అయితే ఉన్న సైట్ అండి ఇది. ఇంకా మనకి ఇక్కడే ఒక టూరిజం హబ్ కూడా డెవలప్ అయితే చేయబోతున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఇంకా ట్రిపుల్ ఆర్కి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. ఇంకా మనకి యాదాద్రి నవగిరి కూడా ప్రపోజ్డ్లో అయితే ఉందండి 9 గుట్టాస్. అది మనకి 2300 ఎకరాల్లో అయితే వస్తుంది. ఈ సైట్కి దగ్గరలోనే ఉంటుంది అది కూడా. ఇంకా మనకి భువనగిరి ప్యాసింజర్ ట్రైన్ టెర్మినల్ కూడా ఇక్కడైతే రాబోతుంది. సో అక్కడ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక భువనగిరి తర్వాత వచ్చేది మనకి బీబీ నగర్. ఆ బీబీ నగర్లో మనకి కార్గో టెర్మినల్ కూడా రాబోతుంది అనమాట. సో మీకు ఎటు విధంగా చూసుకున్నా కూడా ఇటు మనకి రైల్వేకి, రోడ్వేకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక నియర్ వచ్చేసి మనకి బస్వాపూర్ రిజర్వాయర్ అండ్ టూరిజం హబ్ అయితే చేస్తున్నారు. ఇవన్నీ డెవలప్ అయ్యాయంటే మనకి ఈ రేట్లో దొరకడం చాలా కష్టం. అండ్ ఈ కంపెనీ వాళ్ళు మనకి EMI ఆప్షన్లు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మనకి వరంగల్ హైవే NH 163కి కూడా చాలా దగ్గరగా ఉన్న సైట్ అండి. ఇంకా అంతేకాకుండా కొలన్పాక జైన్ టెంపుల్కి జస్ట్ 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మనము.
అండ్ మనకి 90 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే మనకి యాదాద్రి టు వరంగల్, వరంగల్కి కేవలం మనకి 93 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. సో ఇటు ప్రాజెక్ట్ హైలైట్స్ చూసుకున్నా కూడా, లొకేషన్ హైలైట్స్ చూసుకున్నా కూడా మనకి నెక్స్ట్ రాబోయే RRRకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి, సో ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ ప్రకారం అందరూ ORR లోపలని చెప్తారు. సో ఫ్యూచర్లో RRR లోపల అనే రోజు తప్పకుండా వస్తుంది. ఆ రోజు కోసం అయితే మీరు ఇప్పుడు కొని పెట్టుకుంటే ఈ రేటు త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సైట్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. అండ్ దీంట్లో మనకి చాలా వరకు బుకింగ్స్ అయితే అయ్యాయి. ఇంకా లేట్ చేయకండి, మీకు నచ్చిన ఫేసింగ్, నచ్చిన ప్లాట్ కొనుక్కోవాలంటే ఇదే మీకు సరైన అవకాశం. అండ్ మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అయితే పెట్టాను. అండ్ మీకు కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు డయల్ చేయొచ్చు, మీరు ఇంకా డీటెయిల్స్ అనేవి కనుక్కోవచ్చు. అండ్ మీరు సైట్ విజిటింగ్ కూడా వెళ్ళొచ్చు, సైట్ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇంకా మనకి DTCP LP number కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదొక మంచి అవకాశం, ఎవరు ఎవరు EMI ఫెసిలిటీలో కూడా మనకి Plots అనేవి అందిస్తున్నారు. ఇంకా ఈ ఆదూరి గ్రూప్ వల్ల ఓన్లీ వరంగల్ హైవేలో అయితే Plots అనేవి లేవండి. మొత్తం 4 నేషనల్ హైవేస్లో వీళ్ళ ప్రాజెక్ట్స్ అనేవి ఉన్నాయండి. Bengaluru highway, Mumbai highway, Warangal highway, so ఇటువంటివి 4 ఉన్నాయి. మీరు ఈ నెంబర్కి కాల్ చేసి ఎక్కడ మీరు ప్లాట్ కొనుందాం అనుకున్నా కూడా వీళ్ళకి మీరు కాల్.
సో
అది మరి ఆదూరి గ్రూప్స్ అంటే, ఆదూరి అంటే అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా. స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, సైట్ కూడా చూపిస్తారు. Thank you for watching this video. Jai Hind. Thank you.